భార్యాభర్తలు ఇద్దరు ఉద్యమంలో ఉండడం ఒక గొప్ప తనం. అంత గొప్ప వ్యక్తులు వన్ ఒక సంవత్సరం మీద రెండు నెలలు గడిచిన తర్వాత ప్రభాకర్ గారు కూడా చనిపోవడం అనేది నిజంగా చాలా విషాదకరమైనటువంటి విషయం ఈ కుటుంబానికి, ఈ గ్రామానికి, ఉద్యమ ఉద్యమానికి. ప్రభాకరు ఎంత బాధాకరం అని అంటే మాతోని పదవ తేదీ వరకు నాతోని, సారే సార్తోని, వీరన్న యాదవ్తోని కలిసి తిరిగిన ఈ ఈ నియోజకవర్గం ఉన్నటువంటి ఎనిమిది ఏడు మండలాలు. ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించిన విషయంలో కూడా నువ్వు రెస్ట్ తీసుకోవా అంటే కూడా వినకుండా మాతో కలిసి తిరిగిండు. పిలవకపోతే మమ్మల్ని కోప్పడేది. అట్లా ఉద్యమం అనంటేనే ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా ఆ విధంగా స్పందించినటువంటి వ్యక్తి. ఏ ఉద్యమాన్ని కూడా ఈ ప్రాంతంలో జరిగిన ఏ ఉద్యమానికి కూడా ఆయన అండగా ఉన్నటువంటి, ప్రతి ఉద్యమానికి అండగా ఉన్నటువంటి వ్యక్తి.
అందరికి ఉన్నటువంటి అనుబంధం వేరు, నేను ప్రభాకర్ అన్నకు ఉన్నటువంటి అనుబంధం వేరు. మేమిద్దరం చాలా సమయం వెచ్చించే వాళ్ళం. అది తనకుండబడేటువంటి ఆ పాత బండి మీద తిరిగేవాళ్ళం. ఏదేమైనా ప్రభాకర్ అన్న కానీ వదినే ఇద్దరు తక్కువ సమయంలో మనందరికీ దూరం అవడం అనేది నాకు చాలా ఆవేదనతో ఉన్నది. ఏం మాట్లాడాలన్నా కానీ ప్రభాకర్ అన్న లేనటువంటి మాటలు మాట్లాడాలంటే నాతోటి కాదు. ఇద్దరం కలిసి ఒక మాట చెప్పేవారు, ఇద్దరం కలిసి సినిమా చూద్దాం తమ్మి అనేవాడు. కానీ మాకు ఆ సమయం దొరకలేదు. ఎప్పుడు మనం సినిమా చూసే సమయం రావాలి తమ్మి, ఎప్పుడు వస్తుందో చూద్దామని అన్నాడు. అది రాలేదు. ఏదేమైనా ప్రభాకర్ అన్న ఆత్మకు శాంతి చేకూరాలని, ఇక అంతకన్నా మించి ఇక ఇప్పుడైతే ఏం చెప్పే అటువంటి పరిస్థితి లేదు. ప్రభాకర్ అన్నకు జోహార్.
అంతకుముందు కూడా ఇందాక మిత్రులు చెప్పినట్టు విప్లవోద్యమ ప్రభావం లేకుండా ప్రభాకర్ అన్న బహుజన ఉద్యమంలోకి పోలేదు. కానీ కాలక్రమంలో లాల్ నీల్ ఉద్యమాన్ని కలిపి నడిపించాలని, కుల పోరాటాలు వర్గ పోరాటంలో భాగస్వామ్యం కావాలని అంతరాలు లేని సమాజం కావాలని, అన్ని రకాల అస్తిత్వ పోరాటాలని బలపరచాలని ఏకైక లక్ష్యంతో ప్రభాకర్ అన్న పనిచేసిండు. కాబట్టి అన్ని ఉద్యమాలకి ప్రభాకర్ అన్న కేరాఫ్ అయిండు. తెలంగాణ ఐక్యవేదికతో పాటు తెలంగాణ ఐక్యవేదికతో పాటు తెలంగాణ విద్యావంతుల వేదికలో, అదేవిధంగా తెలంగాణ జనసమితి హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా తను పనిచేసిండు. మిత్రులారా, ఇందాక ప్రభాకర్ గురించి చెప్పేటప్పుడు లక్ష్మారెడ్డి గారు గుర్రం జాషువా గారిని గుర్తు చేసిండు. నిజంగా గుర్రం జాషువా గారితో ప్రభాకర్ అన్నకి అనేక పోలికలు ఉన్నాయి. గుర్రం జాషువా గారు బలంగా అభిప్రాయపడేది, మనిషి ఎంతగా ఎంత గొప్పగా బతకడం కాదు, ఏ కాజు కోసం బతుకుతున్నాం అనేది ముఖ్యం. అందుకే ఫిరదౌసి లేఖలో జాషువా గారు అంటారు, రాజు మరణించే ఒక తార నేల రాలే, రాజు మరణించే ఒక తార నేల రాలే, కవి మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములందు, కవియు జీవించు ప్రజల హృదయాలయందు. కాబట్టి ఈ దేశాల్లో ఉన్న రాజులు ఎంతకాలం ఎంత గొప్పగా బతికిలనేది ముఖ్యం కాదు, వాళ్ళ పేర్లు కూడా ఈనాటికి లేవు. కానీ ప్రభాకరన్ లాంటి వాళ్ళు వాళ్ళ ఉద్యమాల ఫలితంగా తెలంగాణ సమాజం ఉన్నంతకాలం ఆయన చరిత్ర ఉంటుంది.
రాములు గజ్జల స్వామి, అది మొదటి తరము బహుజన సమాజ్ పార్టీకి. అప్పుడు మేము వచ్చినప్పుడు ఈ ఏరియాలో ఇక్కడ ఒక గుడిసె ఉండే, ఆ గుడిసెలో రెండు రోజులు నేను పడుకోవడం జరిగింది ప్రభాకర్తో. వాళ్ళ తమ్ముడు చిన్న ఉండేది అప్పుడు. ఈయన నన్ను పరిచయం చేసినాను, అన్న మా అన్న తిరుగుతూ ఉన్నాడు, మీరు ఉద్యోగం చేసుకుంటారు అన్నాడు ఈ టీచర్ గారు. మీరా? సారీ ప్రభాకర్. అయితే కరెక్టే, మరి ఆ పాత్ర ఆయన తిరిగే పాత్ర, మేము ఉద్యోగం చేసుకునే పాత్ర. మేము ఉద్యోగం చేస్తూ మీకు ఎవరో తెలియకుండానే ఆయన మేము సహాయ సహకారాలు అందించాలి. సరే, మీరు కోరుకున్నంత మేము సహకారం అందించకపోవచ్చు, కానీ ఎంతో కొంత అందిస్తామయ్యా. కానీ ఈ ఉద్యమం ఇట్లనే జరుగుతుంది. ఆయన మహనీయుడు, ఇక్కడ అంత మంచి వ్యక్తి మాకు దొరకడం మాకు అదృష్టమయ్యా అని మేము అప్పుడు చెప్పడం జరిగింది. మరి ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు మాయావతి అనే పేరు పెట్టడం అంటే ఆశ్చర్యమైన సమస్య కాదు. మాయావతి నాకు ఫోన్ చేసిండు, సార్ బుద్ధిజంలో ఏమన్నా పేరుండే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్ అని. నేను బుద్ధిస్టును, అంటే నాకు దాదాపు ఒక వంద కుటుంబాలు నాకు సంబంధించిన వాళ్ళే బుద్ధిజం స్వీకరించి మేము బుద్ధిజంలో జీవిస్తున్నాం. ఆ విషయం ఆయన తెలుసు. పేరు చెప్పమన్నప్పుడు నేను బుద్ధిజం పేర్లు వెతుకుతూ ఒక నాలుగు చెప్పిన, సార్ ఇవి నాకు మళ్ళీ హిందూయిజంలానే కనబడుతున్నాయి సార్ అన్నాడు. మరి ఏమనుకుంటామంటే బహుజన సమాజ్ పార్టీకి దగ్గర సంబంధం ఉండాలి పేరు అన్నాడు ఫోన్లో. అంటే మాయావతి బయంజీ అనే పేరు పెట్టవా మరి, గౌతమ బుద్ధుని తల్లి కూడా మరి మాయనే, మరి రెండు కలుస్తాయి, మరి నీ కోరిక కూడా తీరుతుంది అంటే right sir, thank you sir అని ఫోను స్పీకర్ పెట్టి తప్పట్లు కొట్టడం జరిగింది. మంచి పేరు చెప్పింది సార్ అని. బహుశా ఆ మాయావతి గారు ఆ పేరును నిలుపుకుంటారని నేను సభాముఖంగా నేను ఆశిస్తున్నా. మాయావతి గారు ఎవరు నేను చూడలే. Right, thank you. మిత్రులారా, పెద్దలు చెప్పినట్టు ప్రభాకర్ ఒక ఒక రకమైన mentality. S C S T B C minority విప్లవానికి దగ్గరుంటే ఒడిసిపోవాలి ఎప్పుడో, కానీ ఇంకా దక్కిందంటే వాళ్ళు చెప్పిన తత్వము నిజమై ఉన్నదని మనం గ్రహించవచ్చు. కానీ మేము ఫోన్లల్లో ఆర్డర్స్ ఇచ్చేటి కూడా ఆయన ఇక్కడ వర్క్ చేసేటోడు. ముల్కనూరు, హుజూరాబాద్ వగైరా వగైరా అన్ని ప్రాంతాలలో ఇండోర్ మీటింగ్స్ మాకు అరేంజ్ చేయడం జరిగింది. మేము మూడు రోజులు నాలుగు రోజులు లీవులు పెట్టుకొని క్లాసులు చెప్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఆర్గనైజేషన్ చేయడానికి, అవేర్నెస్ తేవడానికి మేము ఆయన పనులు ఇస్తూ ఉంటే చాలా క్లాసులు నిర్వహించడం జరిగింది. సార్ భోజనానికి టైట్ అవుతుంది సార్, నిర్వహణ టైట్ అవుతుంది సార్, నేను లేనోన్నే, మేము కూడా అంతంత మాత్రమే ఉంటాం ఇక్కడ అంటే మేము కూడా మరి సారయ్య గారు నాకు అప్పుడు పరిచయము, సారయ్య గారు పరిచయం ఆవిడ కూడా అప్పుడు చాలా అదృష్టం మేము భావించినాము.
పార్టీ చేసినా లేక విప్లవ పార్టీకి అభిమానిగా ఉన్నా తన లక్ష్యం వివక్ష లేని సమాజం కోసం పోరాడిన వ్యక్తి. పోరాడిన వ్యక్తి కాదు, విప్లవకారుడు కూడా. ఒక రకంగా విప్లవకారునికి మరణం లేదు, విప్లవాలు ఆగిపోవు. నరసింహస్వామి గారు చెప్పినట్టు ప్రభాకర్ నాకు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పరిచయం, చెప్పాల ప్రభాకర్ గారు. అయితే అప్పుడు ఈ ప్రాంతంలో అంతా కూడా, ఈ ప్రాంతమే కాదు మొత్తం ఉత్తర తెలంగాణ మొత్తం కూడా అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితులు. నిజంగా చెప్పాలంటే అంత ముందున్నటువంటి సమాజంలో దళిత బహుజన వర్గాలు కానీ లేక ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ఎంత ఇబ్బందులకు గురైనలో దాని ద్వారా పుట్టినటువంటి పీపుల్స్ వార్ నక్సలైట్లు ఈ ప్రాంతాన్ని చైతన్యం చేసిండ్రు. ఆ చైతన్యం చైతన్యాన్ని అందిపుచ్చుకున్న వ్యక్తే మన చేప్యాల ప్రభాకర్. నేను ఆ రోజుల్లో ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా పనిచేసేవాడిని, హుజురాబాద్ కేంద్రంగా పనిచేసేవాడిని. ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి సంఘటన, భూస్వాముల దౌర్జన్యాలు కానీ, లేకుంటే పోలీస్ పార్టీలు పటివార్లు చేసే దౌర్జన్యాలు కానీ, లేకుంటే ఇటువంటి ఈ మన ఇక్కడ జరిగేటువంటి పీపుల్స్ వార్ నక్సలైట్ల ప్రోగ్రామ్స్ కానీ ఉద్యమాలు కానీ నాకు ఎప్పటికప్పుడు చేరవేస్తే చేరవేస్తుండేవాడు. అట్లా నాకు ఆయనకు ఉద్యమంతో సంబంధం ఉన్నది అన్నదనే విషయం తెలిసింది. తర్వాత బహుజన సమాజ్ పార్టీలో పోయిండు. బహుజన సమాజ్ పార్టీలో పోయిన తర్వాత కూడా ఆయన మిగతా పెద్దలు చెప్పిన చెప్పినట్టు ఆయన ఎప్పుడు కూడా పార్టీని మార్చలేదు.
కరీంనగర్ ఆయన జిల్లా నాయకత్వంకు రాకముందు కన్నం రఘు, రాములు అనే అడ్వకేటు కరీంనగర్ నుంచి వాళ్ళు నాయ బహుజన సమాజ్ పార్టీ నాయకత్వంలో ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ప్రభాకర్ వాళ్ళందరినీ నాకు మా హుజూరాబాద్లో మా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళందరినీ పరిచయం చేసి మా ఇంట్లోనే ఆ బహుజన సమాజ్ పార్టీ వ్యవహారాలు రెండు మూడు రోజులుగా ఉండి కూడా చర్చించేవాళ్ళు. ఆ రకంగా ఒక కమిట్మెంట్ కలిగినటువంటి ప్రభాకరు నాకు నిమ్స్లో చేరిండని తుమ్మనపల్లి గ్రామానికి చెందిన గోపగాని లింగయ్య గారు నాకు ఫోన్ చేసి చెప్పిండు. అతను ఏదో నిమ్స్ హాస్పిటల్ పోయిండని చెప్పి చెప్తా పోతే అక్కడ కలిసిందంట ప్రభాకర్. కలిస్తే మన నా ఆయన గోపగాని లింగయ్య నుంచి ప్రభాకర్ దగ్గర, ప్రభాకర్ ఫోన్ నా దగ్గర లేకుండే, తీసుకొని నేను ఫోన్ చేస్తే, సార్ మీరు ఒకసారి వచ్చిపోండి, మీరు వచ్చేటప్పుడు మీ దగ్గర ఉంటే పుస్తకాలు తీసుకురండి, మీ జన సాహితీ పుస్తకాలు కావాలి మాకు అని చెప్పి చెప్పిండు. నేను వెంటనే ఆ జన సాహితీకి సంబంధించిన పుస్తకాలు కొన్ని తీసుకుని నిమ్స్ ఆసుపత్రి పోయిన వాళ్ళ అమ్మాయి కూడా వింధ్యావతి, చిన్నమ్మ చిన్న కూతురు అని చెప్పి వింధ్యావతి అని ఉండే వింధ్యావతి, ఆ రోజు ఆమెను కూడా కలవడం జరిగింది. ఆ రకంగా ప్రభాకర్ ఒక నిబద్ధత కలిగిన సామాజిక విప్లవకారుడు.
ఆయన కూడా ఎర్రజెండా ప్రభావానికి లోనైండు, లోన్ కాలేదని ఏం లేదు. కానీ ఆ ఎర్ర జెండే శాశ్వత పరిష్కారం అని చెప్పి ఆయన భావించలేదు. ఆయన నీలి జెండాను ఎత్తుకున్నాడు. ఒకవైపు ఎర్ర జెండా ఉద్యమం కొనసాగుతున్న కాలం లోపల కూడా ఆయన తాను ఎత్తుకున్నటువంటి నీలి జెండాను ఎక్కడ కూడా దించలేదు. చివరి వరకు, మరణం చివరి వరకు కూడా నీలి జెండాతోటే కొనసాగాడు. అంత ఉద్యమం, గద్దర్ను ఎంతగా ప్రేమించేటువంటి వాడో కాన్షీరామ్ అంటే అంత పడిచచ్చేటువంటి వాడు. ఎంత ప్రేమ ఉంటే తన బిడ్డకు మాయావతి అని పేరు పెట్టుకుంటాడు. ఎంత ప్రేమ ఉండాలి ఆ ఉద్యమం మీద. అందుకనే చెప్పాల ప్రభాకర్ని అర్థం చేసుకోవడం అనంటే ఓ నలభై ఏళ్ళ ఉద్యమం మొత్తం చూడాలి. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుంది అని చెప్పి గోడలపై నినాదాలు కనబడుతుంటే ఆనాడు గ్రామాలలో యువకులంతా ప్రభావితమైనరు. అందరూ తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుంది అని చెప్పి నమ్మి ఆ బాటలు నడుస్తున్నారు. ముఖ్యంగా ధర్మారం గ్రామం నడుస్తున్నది, ఎక్కడో కాదు. ధర్మారం గ్రామం లోపల ఆ ఎర్ర జెండాను ఎత్తుకున్నటువంటి వాళ్ళు ఎక్కడి వరకు వెళ్ళిండ్రు, ఏ స్థాయి లోపల పనిచేసిండ్రు మనందరికి తెలుసు. అదే గ్రామం లోపల తన ఇంటి ముందు ఒక స్తూపం కనబడుతున్నప్పటికీ కూడా ఆ తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం సిద్ధిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ బహుజన రాజ్యాధికారం అనేటువంటిది తప్పకుండా అవసరము అని నినదించినటువంటి వాడు చెప్పాల ప్రభాకర్.
ఆయన ఎంత గొప్పగా ఉపన్యాసం ఇచ్చేటువంటి వాడంటే అక్కడ మాట్లాడుతున్నప్పుడు అందరూ కకావికలం అయిపోయేటువంటి వాళ్ళు. అంత ఆకట్టుకునేటువంటి ఉపన్యాసాన్ని ఇవ్వడము, తన ఈజాన్ని ప్రతి మనిషి లోపలికి చొప్పించడము, తన ఈజం వైపు అందరినీ లాక్కొని రావడము, తన వెంట తిప్పుకోవడానికి ప్రయత్నం చేయడము, ప్రభావితం చేయడము, సమాజంలో ఉన్నటువంటి ప్రతి సమస్య పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన. నాకు అతను క్రిస్టియన్ అనేటువంటి విషయము జ్యోతి చనిపోయేంత వరకు కూడా తెలియదు. విచిత్రమైన విషయం ఇది. నాకు ఆయన క్రిస్టియానిటీ గురించి ఎప్పుడు చెప్పలేదు. ఆయన నిరంతరం నా దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఆయన చెప్పిందంతా బుద్ధిజం. నేను బుద్ధిస్ట్ అనుకున్నా. నాతో కూడా చాలాసార్లు అన్నాడు, సారే సార్ నువ్వు నేను మనం ఏదో ఒక రోజు బుద్ధిజం స్వీకరించాలి అని చెప్పి అంటున్నప్పుడు నేను బుద్ధిస్ట్ అని అనుకున్నా. జ్యోతక్క చనిపోయినప్పుడు మాత్రమే ఆయన క్రిస్టియానిటీని స్వీకరించాడు అనేటువంటి విషయం నాకు తెలిసింది. ఏ రోజు కూడా అంటే తనకు సంబంధించినటువంటి ఇంటర్నల్ విషయాలు ఏవైతే ఉంటాయో, తను ఏ భావజాలంతో అయితే పనిచేస్తున్నాడో ఆ భావజాలాన్ని విస్తృతంగా ప్రచారం చేసేటువంటి వాడు. కానీ అనవసరమైనటువంటి విషయాలను చర్చకు తీసుకురావడం కానీ చర్చలో పెట్టడం కానీ చేసేటువంటి వాడు కాదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోపల అనుకుంటా ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నది. కరెంటు కోత పైన మన ముల్కనూరు కరెంట్ ఆఫీస్ ఎదురుగా, సబ్ స్టేషన్ ఎదురుగా ఒక పెద్ద ధర్నా జరుగుతున్నది. మా ఇద్దరి మధ్య మొదటి పరిచయం అదే. ప్రభాకర్ను నేను అప్పటికి ఒక రెండు మూడు సార్లు చూసుంటాను, కానీ అది మొదటి పరిచయం. అక్కడ జరుగుతుంటే, ఆ ధర్నా జరుగుతుంటే నేను ఆ ధర్నా దగ్గరికి వెళ్ళి ప్రభా ప్రభాకర్ అన్న నాకు ఒక్క రెండు నిమిషాలు టైం ఇవ్వమని చెప్పి నేను అడుగుతున్నా. ఒక్క రెండు నిమిషాలు మాట్లాడతాను, నువ్వు ఎవరు అని అడిగింది. నేను టీచర్ నన్ను. ఓ టీచర్లు మాట్లాడితే ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది, సస్పెండ్ అవుతావు, నువ్వు గిల్లకి ఎందుకు వచ్చినావు, సపరేకపో, నీ దారిన నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. సస్పెండ్ అయినా మంచిది అన్న, నాకు రెండు నిమిషాలు అవకాశం ఇయ్యి, ఈ కరెంట్ సమస్య మీద నాకు అవగాహన ఉన్నది అని అన్నా. అన్న తర్వాత నీకైతే ఏం భయం లేదు కదా అన్నాడు. భయం ఏం లేదన్న అన్న. నీ పేరేంటిది అన్నాడు. నరసింహస్వామి అని అన్న. నరసింహస్వామి ఉపాధ్యాయుడు వంగర్లో పనిచేస్తాడట, ఈయన మాట్లాడతాడట కరెంట్ సమస్య మీద, ఒక రెండు నిమిషాలు మాట్లాడతాడని నాకు అవకాశం ఇచ్చిండు. రెండు నిమిషాలు కాస్త నేను అరగంట సేపు మాట్లాడినా విద్యుత్ సమస్య మీద, విద్యుత్ సంక్షోభం మీద, ఏంటిది సంక్షోభం, ఎట్లొచ్చింది ఏందని చెప్తున్నప్పుడు ఆ మీటింగ్ లోపల రెండు నిమిషాలు కాస్త అరగంట తీసుకున్న తర్వాత ఆ తర్వాత గట్టిగా ఇప్పుడు మిత్రుడు చెప్పిండు, తనకు నచ్చినటువంటి మాటలని నచ్చినటువంటి బాటని ఎవరన్నా మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నప్పుడు వాళ్ళను అది ముగిసిన తర్వాత వాళ్ళని గట్టిగా ఆలింగనం చేసుకోవడం అనేది బాగా అలవాటు. వెంటనే వచ్చి గట్టిగా ఆలింగనం చేసుకొని, నాకు ఒక మంచి మిత్రుడు దొరికినావు, నువ్వు నాకు ఎప్పుడు టచ్లో ఉండాలన్నా మన ఇద్దరం, నువ్వు ఎప్పుడు ముల్ నువ్వు ముల్కనూరులో ఆగితే ప్రభాకర్ అన్న ఎక్కడ ఉన్నాడా అని కొంచెం ఎంక్వైరీ చేసి నన్ను కలవాలని చెప్పి చెప్పిండు.
ప్రభాకర్ అన్న ఎవ్వరనలే ఎన్నిసార్లు పాట పడ్డా దగ్గర తీసుకొని, అన్నా నువ్వు నాకన్నా చిన్నోనివే కానీ హుస్నాబాద్ గద్దరన్నా నువ్వు అన్నాడు.
నా మనసులో ఎంతమంది ఎంతమంది దగ్గర పాడినా కూడా పాట విన్నారు, బాగున్నది అన్నారు. కానీ మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకొని, అన్న నీలో చాలా విషయం ఉంది, హుస్నాబాద్ గద్దరం అన్నా నువ్వు అని అన్నాడు. నేను చనిపోయిన రోజు కూడా ఓ పాట పాడి ఆ మహానుభావునికి నివాళులర్పిద్దామని అనుకున్నా కానీ సమయం లేదు అప్పుడు. కాబట్టి ఇప్పుడు ఏదైనా ఎవరైనా అనుకున్నా పర్వాలేదు, అతనికి ఆ అన్నకు, నాకు కాలం కలిపినటువంటి నా అన్నకు నా పాట ద్వారా నివాళులర్పించాలనేటువంటి ఉద్దేశంతో పెద్దల యొక్క అవకాశాన్ని నేను తీసుకున్నాను. మా ఉల్లా రేవుల్లా మట్టే పొత్తిల్లల్లా మట్టే పొత్తిల్లల్లా తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు అమరులుంటారు తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఉల్లా రేవుల్లా మట్టే పొత్తిల్లల్లా తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. కన్నీటి పాపల్లా కనుపాప చూపుల్లో ఎన్నీటి పాటల్లా ఎలుగులై నోళ్లకు ఏటి పాయల నీటి ఊటల జోహార్, గట్ల మీద గడ్డి చిలకల జోహార్ చిలకల జోహార్, వరి మొలకల జోహార్. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. జోహార్ చెప్పాల ప్రభాకర్ అన్న, జోహార్ చెప్పాల ప్రభాకర్ అన్న, జోహార్ జోహార్. వృధా కాదు నీ మరణం రేపటి సూర్యుని కిరణం, వృధా కాదు నీ మరణం, వృధా కాదు నీ మరణం. ధన్యవాదాలు.
అందరికంటే ఎక్కువ నాకు చాలా దగ్గర, చాలా సన్నిహితుడు, నా ఒక కుడి భుజం, ఒక కబడ్డీ క్రీడాకారుడిగా మొదలైనటువంటి మా పరిచయం దళిత సంఘం ఒక బలమైన బంధాన్ని కలిపింది. ఆ బంధం ఎట్లా అయిందంటే,
ఏ చిన్న కార్యక్రమమైనా, ఎలాంటి ఇష్యూ అయినా ముందుగాల షేర్ చేసుకునే వ్యక్తులల్లా మొదటివాణ్ణి నేను. తన కుటుంబ సమస్య కావచ్చు, బయట జరిగేటువంటి అంశాలు ఏదైనా కానీ సమాజం కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు నిర్మూలించడం కోసం, ఈ సమాజంలో జరిగేటువంటి దోపిడీని అరికట్టడం కోసం, ఈ సమాజంలో జరిగేటువంటి అవినీతిని అరికట్టడం కోసము చాలామంది విరోచితంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మేమేదో పెద్ద త్యాగం చేస్తున్నామని చెప్పి వాళ్ళు ఏదైతే ఆశయం కోసము, ఏ లక్ష్యం కోసమైతే ఒక ప్రయాణాన్ని ఎంచుకుంటారో ఆ గమ్యం చేరక ముందుకే వాళ్ళు నమ్ముకున్నటువంటి సిద్ధాంతం, వాళ్ళు నమ్ముకున్నటువంటి ఆశయాన్ని వదిలిపెట్టి అర్ధాంతరంగా మళ్ళీ వెనుదిరిగి ప్రజల్లో కలిసి మళ్ళీ మామూలు వ్యక్తుల సమూహంలో చేరి ఈ సమాజంలో ఉన్నటువంటి పెరధోరణులకు అలవాటై మళ్ళీ ఏ అవినీతి పైన, ఏ అణిచివేత పైన పోరాడదామని అనుకున్నారో అందులో కలిసినటువంటి వాళ్ళను మనం చాలామందిని చూసినాం. కానీ నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి తను ఏదైతే ఏ సిద్ధాంతం అయితే కట్టుబడ్డాడో, ఏ లక్ష్యం కోసమైతే ఆయన ఒక మార్గాన్ని ఎంచుకున్నాడో చనిపోయేంత వరకు ఆయన అదే మార్గంలో ప్రయాణించిండు, అదే ఆశయం కోసం పనిచేసిండు. అది మనకు గొప్పగా కనబడకపోవచ్చు, కానీ ఆయనకున్నటువంటి టాలెంట్తోని, ఆయనకున్నటువంటి తెలివితోని, ఆయనకున్నటువంటి మాటలతోని ఇప్పుడున్నటువంటి పార్టీలల్లా ఆయన కనుక చేరుతానంటే ఆయనను ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానించి ఆయన స్థాయికి తగ్గటువంటి పదవిని ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండే. నాకు తెలుసు ఎవరెవరు చేరమంటారో ముందుగా నాతోని చెప్పేవాడు, ఏ పార్టీ వాళ్ళు పిలుస్తారో నాతోని చెప్పేవాడు. మరి చేరుతావా అని చెప్పి నేను అడిగేది. ఏం మాట్లాడతాను, నువ్వు కూడా అదే మాట్లాడుతున్నావా, నేను నీకు గట్ల కనబడతాను అని చెప్పి నన్ను అడిగేవాడు. కానీ ఏ రాజకీయ లబ్ధికి ఆశ ఆశించకుండా, ఆశపడకుండా ఆయన ఏదైతే బహుజన రాజ్యాధికారం కోసము తపన పడ్డాడో అదే దాశలో, అదే ఆశలో, అదే తువ్వలో ప్రయాణం చేస్తానని చెప్పి ఆయన ముందుకు సాగిండు. అనేక ఆటంకాలు వచ్చినాయి, అనేక కష్టాలు వచ్చినాయి, ఆర్థిక ఇబ్బందులు అయితే అవి తక్కువ కాదు, అది అవి చెప్పుకుంటే అది చాలా బాధ అనిపిస్తుంది. అనేక రకాల ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆయన దేన్ని ఆశించకుండా, ఏ పార్టీలో చేరకుండా, ఏ కాంట్రాక్ట్ పనులు తీసుకోకుండా అదే లక్ష్యం కోసం, అదే సిద్ధాంతంపై ప్రయాణం చేసినటువంటి చాలా గొప్ప వ్యక్తి మన చెప్పాల ప్రభాకర్.
అనర్గళంగా మాట్లాడడమే కాదు, అంబేద్కరిస్టు, తర్వాత కాన్సీరామ్ గురించి మాట్లాడేవారు, తర్వాత ఓట్లు మాయి సీట్లు మీయా అని మాట్లాడేటువంటి వ్యక్తి. అంటే ఎనభై ఐదు శాతం ఓట్లున్న వాళ్ళు సీట్లు మాత్రం పదిహేను శాతంకి ఎట్లా వస్తాయి అనేటువంటి ప్రశ్నించేటువంటి ఒక ఉద్యమకారుడు. ఆనాటి ఉద్యమకారుల ఓట్ల ద్వారా వచ్చేటటువంటి రాజ్యంలో మాత్రం నంబర్ వన్గా ఉండేటువంటి వ్యక్తి ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారి గురించి మాట్లాడేటప్పుడు జ్యోతి గారి గురించి కూడా మాట్లాడాలి. వాళ్ళిద్దరిదేమో లవ్ మ్యారేజ్. మేము ఆ సభకు కూడా పోయి ఉంటిమి అప్పుడు. ముల్కనూరులో ఒక సభ అయింది, మంచి పాట పాడింది. పాట పాడింది ఎవరబ్బా అంటే జ్యోతి. జ్యోతి బ్రహ్మాండంగా పాట పాడింది. మరి ఆ జ్యోతిని ఎవరు చేసుకుంటారంటే ప్రభాకర్ చేసుకుంటాడు. ప్రభాకర్ తర్వాత తర్వాత మాట్లాడుతాడు అది ఇది అని తెలిసింది మాకు. తెలిసిన తర్వాత పెళ్ళి చేసుకున్నాడు. వచ్చిన తర్వాత ఎంతగా ప్రేమించిండంటే ఆ బైబిల్లో ఉంటుంది, భార్యను హృదయానికి హత్తుకొని సొంత శరీరంలాగా ప్రేమించాలని అంతగా ప్రేమించినటువంటి వ్యక్తి ప్రభాకర్. అందుకే ఏడాది కొంచెం అటు ఇటుగానే వాళ్ళిద్దరు కాలం గతించిపోయినారు. ఎందుకంటే విడనాడేటువంటి పరిస్థితి లేదు వాళ్ళకు. పక్షులైతే ఎమ్మటే వస్తాయి, మనుషులు కాబట్టి కొంచెం టైం తీసుకున్నాడు. కానీ ఆవేదన చెందుతూ ఉన్నాడు. ఆ ఆవేదనలో భాగంగానే హృదయానికి కూడా గాయమైంది. ఆ హృదయ గాయమే వారు తీసుకెళ్ళింది. మరి అది చిరస్మరణీయంగా ఉండాల్సినటువంటి విషయం. అదేవిధంగా మాయావతికి వింధ్యావతి ఇద్దరికి కూడా ఎవరు లేరనేటువంటి లోటు మాత్రం లేదు. మేము అందరం ఉన్నాం. తప్పకుండా మీరు ఏదో ఒక సందర్భంలో మాతో మాట్లాడతారు. తప్పకుండా మీ అందరికి కూడా, మీ ఇద్దరికి కూడా మేము మంచి భవిష్యత్తు మీ చిన్నాయలతో పాటుగా మేము కూడా ఉంటాం. అదేవిధంగా అంటే మా జ్యోతినేమో నా భార్యకు మిత్రురాలు, బాగా సన్నిహితంగా మెదిలేది. ఆమె కూడా రావాల్సి ఉండే కానీ ఆమె కరీంనగర్లో చేస్తాను కూడా రాలేకపోయింది. ఏది ఏమైనప్పటికీ ఇది సంస్మరణ సభ, సంతాప సభ మాత్రం కాదని నేను అనుకుంటా ఉన్నా. సంస్మరించుకునేటువంటి సభ ఎందుకంటే మళ్ళొకసారి కలుస్తామనేటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులం మేము. ఆ దేవుడు, ఆ దేవాదేవుని సన్నిధిలో కూడా మళ్ళొకసారి కలుస్తాము. జ్యోతిని అదేవిధంగా ప్రభాకర్ని కూడా కలుస్తాం అనేటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే వారిద్దరు కూడా సిద్ధాంతాన్ని నుంచి ఎప్పుడు డీవియేట్ కాలే, పక్కకు జరగలే. అందుకు నిదర్శనమే మాయావతి. చాలా సందర్భాల్లో నాతో కూడా మాట్లాడేది, ఏంది మరి నన్ను పలానా రాజకీయ పార్టీ రమ్మంటుందంటే మరి నువ్వు సిద్ధాంతం విడిచిపెడతావా అని అడిగిన. అడిగితే నేను సిద్ధాంతం ఎట్లా విడిచిపెడతా కానీ వాళ్ళు అడుగుతాను అనేటువంటి విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పేవాడు. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి కానీ, లేకపోతే సావిత్రిబాయి పూలే గారి గురించి కానీ, లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కానీ, కాన్సీరామ్ గురించి కానీ, మాయావతి గారి గురించి కానీ విపులంగా చాలాగా మాట్లాడేటువంటి విషయం ఉండేది. విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో. మరి ఒకందుకు నేనేమో ప్రజాప్రతినిధి ఎన్నికైతే పోయేది, ప్రభాకర్ నువ్వు నువ్వు మాత్రం మంచిగా ఉన్నది, నువ్వు చాలా బాగా మాట్లాడగలుగుతావు, అనర్గళంగా మాట్లాడగలుగుతావు, మంత్రులకు సమాధానం చెప్పే రీతిలో ఉంటుంది నీ సంభాషణ. కానీ కానీ సెలక్షన్లో ప్రజలు ఇంకా మీకు ఇంకా దగ్గరికి రాలేకపోతాను ఏందో, అందుకోసం మీరు నిలబడతలేరు. నిలబడ్డా కూడా మీకు ఓట్లు పడతలేవు. కానీ ఓట్లు కనుక పద్దెనిమిది ఎనభై ఐదు శాతం ఓట్లు కనుక మా ఓట్లు ఏంది సీట్లు మీ అనే పరిస్థితి వస్తే మాత్రం తప్పకుండా నీకే విజయం ఉంటుందని చెప్పినాం. కానీ ఏది ఏమైనప్పటికీ ప్రభాకర్ గారి కుటుంబానికి అంటే కొంత బాధ ఉన్నది, మాకు ఈ లోకంలో ఉన్నప్పుడు కలిసి ఉన్నప్పుడు లేకపోయనేటువంటి బాధ ఉన్నది. కానీ మరొకసారి కలుస్తామనేటువంటి నమ్మకం ఉన్నది. మరి వారితో పాటుగా వారి కుటుంబ సభ్యులకు ఆత్మీయులుగా, రక్త సంబంధీకులుగా వారందరితో పాటుగా మేము ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.
జోహార్ చెప్యాల ప్రభాకర్ గారికి, జోహార్ చెప్యాల ప్రభాకర్ గారికి, జన నేత చెప్యాల ప్రభాకర్ గారికి, తెలంగాణ ఉద్యమ నేత చెప్యాల ప్రభాకర్ గారికి.